అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఈ రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకం ద్వారా ముందుగానే డబ్బులు వేస్తున్నట్లు కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోను లాస్ట్ వరకు చూడకుండా చాలామంది వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava, pmkisan పథకాల ద్వారా ఆయన తొలి విడత నిధులకు ఆమోదమైతే తెలపబోతూ ఉన్నారు. ఇక ఆయన ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మనకి ఇప్పటికే annadatha sukibhava తొలి విడత నిధులకు తొమ్మిది నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇటీవల ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తున్నారని చూస్తే ఇటీవల చాలామంది రైతులు ఏంటంటే పంటలు అనేది తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వారు నష్టపోయినటువంటి పంటలకు నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. ఇక ఇప్పటికే మనకు డబ్బులు విడుదల చేయాల్సి ఉంది. కానీ మనకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా మనకు ఆదేశాలు అయితే జారీ చేసి మనకు డబ్బులు అయితే వేయడం అయితే జరిగిందనమాట.
నిధులైతే విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ పథకం ద్వారా అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు డబ్బులు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. లిస్ట్ అనేది విడుదల చేసిందనమాట. ఈ లిస్టు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. అలాగే గత వారం రోజుల నుంచి కూడా పెంగల్ తుఫాన్ అయితే బీభత్సం సృష్టిస్తుంది. ముఖ్యంగా మనకు నాలుగు నాలుగు నుంచి ఐదు జిల్లాల్లో తీవ్ర ప్రభావం అయితే చూపిందనమాట. ఇప్పుడు మళ్ళీ కూడా మూడు రోజుల పాటు కూడా ఈ పెంగల్ తుఫాన్ ప్రభావం ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఈ తుఫాను ప్రభావం వల్ల నష్టపోయినటువంటి వారికి కూడా నష్టపరిహారాన్ని అందించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి కూడా నిన్న కేబినెట్ మీటింగ్లో అయితే మనకు చర్చించడం జరిగింది. ఇక ఆయన చర్చించిన విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కంటే ముందే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకైతే నేరుగా డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక దీని తర్వాత మనకు annadatha sukibhava డబ్బులు కూడా విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకుంటే రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇందులో కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ఈ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనం కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని. కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే చేసుకో తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత మందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి రైతులు అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు.